అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆమె గెలిచిందా ఓడిందా చివరి భాగం. రచన గంటి భానుమతి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ మర్నాడు రాకేష్కి ఫోన్ చేసింది. ఆంటీ, నేనే మీకు చేద్దామని అనుకుంటున్నాను, మీ అమ్మాయి గురించి చెప్పాలని అనుకుంటున్నాను, కానీ ఏవో చాడీలు చెప్పినట్టు అవుతుందని అనిపించి ఒక అడుగు వెనకేస్తున్నాను. మీ అమ్మాయితో విసిగిపోయాను ఆంటీ, నాకేం చేయాలో తెలియటం లేదు, పిచ్చి పట్టేలా ఉంది. అసలు నర్మద అలా అవటానికి కారణం మీరేనేమో అనిపిస్తోంది. మీరొక్కరే స్వతంత్రంగా ఉంటారు, అదే భావన మీ అమ్మాయిలోనూ ఉంది. మీ ప్రభావం చాలా ఉంది. అది మీకు తెలియకుండా జరిగిపోయింది. కారణం, ఆమెను మీ బంధువులతో కలవనివ్వలేదు, కజిన్స్తో కలవనివ్వలేదు. మీకు ఇష్టమైన వాళ్లే ఆమెకిష్టం అవ్వాలి, మీకు నచ్చనివి ఆమెకు కూడా నచ్చకూడదన్నట్టుగా చిన్నప్పటి నుంచి పెంచారు. ఆమెకు నలుగురిలో ఉండటం ఇష్టం లేదు, ఇంట్లో నలుగురు తిరుగుతూ ఉండటం ఇష్టం లేదు. ఇలా ఎన్ని రోజులు ఎన్ని రోజులు కలిసి ఉంటామో నాకు తెలియదు. తెగిపోయే వరకు తాడు లాగద్దని చెప్పండి. పెళ్ళై ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే విడిపోతున్నారని అందరూ అనుకుంటారేమో అన్న సమాజ భయం ఉంది నాకు. కానీ నర్మదకు లేదు. పరువుకి ప్రతిష్టకి ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళం కాబట్టి కాపురం ఇంకా ఇలా సాగుతోంది. ముందు ముందు ఏదైనా జరగచ్చు, దానికి నన్ను బాధ్యుణ్ణి చేస్తారేమో. జరగబోయే దానికి నేను బాధ్యుణ్ణి కాను అని మీరు గుర్తించాలి. దారిలో పెట్టండి, నచ్చ చెప్పండి, లేదా ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళండి. అలా సాగిపోయాయి రాకేష్ మాటలు. అందరి వేళ్ళు తన వైపే చూపిస్తూ ఉంటే ఇన్ని ఏళ్ళు తనలో ఉన్న ధైర్యం అది మెల్లమెల్లగా రోజు రోజుకి జారిపోతున్నట్టు అనిపిస్తోంది. రాకేష్ అన్నట్టు తనే నర్మద ప్రవర్తనకు కారణమైందా? ఆ రాత్రి నిద్రలేదు. మర్నాడు నర్మద వచ్చింది. రాకేష్ అన్నట్టుగా కాకుండా తనకే ఆలోచనలు వచ్చినట్టుగా రాకేష్ మాటలన్నీ అనేసింది. దాని బుర్రలోకి ఎక్కటం లేదు. రాకేష్కి ఇష్టం లేనప్పుడు నువ్వెలా ఈ ఇంట్లో ఉండమని బలవంతం చేస్తావు? దీని మూలంగా మీ మధ్య పోట్లాట్లు, మనిద్దరి మధ్య ఘర్షణలు ఎందుకు ఇవన్నీ? ఇంత మొండితనం నీకు మంచిది కాదు. నువ్వు రాకేష్ని సపోర్ట్ ఎలా చేస్తావు? నేను నీ కూతుర్ని, నన్నే సపోర్ట్ చేయాలి నువ్వు. నాకు రాకేష్లో తప్పేది కనపడటం లేదు, అందుకే నేను సపోర్ట్ చేస్తున్నాను రాకేష్కి. అంటే తప్పంతా నాదే అంటావా? ఇదే కదా నీ మనసులో ఉంది, అంతేనా? అవును, తప్పంతా నీదే. మూర్ఖత్వంతో జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. నాతో పోల్చుకోకు, నేను వేరు, నువ్వు వేరు. నా జీవితంలాగా నీది కూడా ఉండాలని అనుకుంటే నువ్వు ఒక్కదానివే మిగిలిపోతావు. పశ్చాత్తాపం పడాల్సి వస్తుంది అప్పుడు. నాతో ఎందుకు పోటీ? నేను ఇలా ఉండాలని కోరుకోలేదు. మీ నాన్న పోవటంతో నా ఉద్యోగం, నీ స్కూలు మూలంగా ఇక్కడ ఉండాల్సి వచ్చింది.
నాన్నగారి వైపు వాళ్ళు నాన్నగారి డబ్బు నాకు రావటం మూలంగా ఆ కోపంతో నన్ను వాళ్ళ ఇళ్లకు రానీలేదు. ఇది నా తప్పు కాదు, అందుకే చెప్తున్నాను. నా జీవితం వేరు, నీది వేరు. నీ మూలంగా నేను మాటలు పడాల్సి వస్తుంది. నీకు అహంకారం ఎక్కువైపోయింది. అది నీ ఆలోచన శక్తినే కమ్మేస్తోంది. నీకు తెలియటం లేదు. కానీ కొన్ని రోజుల తర్వాత నిన్ను నువ్వే గుర్తుపట్టలేని మానసిక దౌర్బల్యానికి చేరుకుంటావు. అది ట్రాజడీ కదూ. అందుకని నువ్వు ఆలోచించటం లేదు కాబట్టి నా మాట కానీ రా రాకేష్ మాట కానీ విను. నేను నీ మాటే వినలేదు, ఇంకా రా రాకేష్ మాట కూడా వింటానా? మా అత్తగారి మాట వింటానా? No, never. అత్తగారు అనేసరికి శాంత గుర్తొచ్చింది పద్మజకి. నచ్చకపోతే మీ అత్తగారి మాటలు విననక్కర్లా. రాకేష్ ఇక్కడికి ఎలా వస్తున్నాడో అలాగే నువ్వు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా. అంత కటీఫ్ చేయాల్సినంతటి సంఘటనలు ఏం జరిగినాయి? సర్దుకుపోవాలి. బయట వాళ్ళతో సర్దుకుపోయినా పర్వాలేదు, కనీసం ఇంట్లో వాళ్ళతో సర్దుకోవాలిగా. ఇంట్లో వాళ్ళ దగ్గర అభిమానం అనవసరం. వాళ్ళ ఇంటికి ఒకసారి ఇళ్ళు. రాకేష్ని ఇష్టపడ్డప్పుడు రాకేష్ తల్లిదండ్రులను కూడా గౌరవించాల్సిందే. రాకేష్ ఈ రోజు వరకు నా మాటకు ఎదురు చెప్పలేదు, జవాబు ఇవ్వలేదు, అమర్యాదగా కూడా ప్రవర్తించలేదు. నాకు రాకేష్ ఎంతో ఈ ఇంటికి ఎంత పరాయివాడో నువ్వు శాంత ఇంటికి అంతే కదా. కానీ రాకేష్ నాకు గౌరవం ఇస్తున్నాడు, కానీ నువ్వు? అందుకే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఆ ఇంటికి ఒక సభ్యురాలుగా వెళ్ళు. ఏం మాట్లాడుతున్నావు? ఆ ఇంటికి వెళ్ళటమా? నాకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నాకు రాకేష్కి పోలికలు తెచ్చావు. నువ్వు మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చావు, ఆవిడ ఒక్కసారైనా వచ్చిందా? అది నా ఇల్లు కాదు, కొడుకిల్లే కదా. ఒకసారి వచ్చి ఇల్లు అది చూసి ఎలా ఉందో ఏదైనా సలహాలు ఇవ్వాల్సి ఉంటే ఇస్తే బాగుంటుంది కదా. కనీసం ఇలాంటి వాటి కోసమైనా రావచ్చు కదా. ఆవిడ కానీ ఆ పెద్ద కోడలు కానీ ఆ కూతురు కానీ వచ్చారా? రాలేదుగా. వాళ్ళెవరూ రానప్పుడు నేను ఎందుకు వెళ్తాను? నీకేం తెలుసు వాళ్ళింట్లో నన్ను ఎలా చూశారో? నా పెళ్ళి అయినప్పటి నుంచి ఈ రోజు వరకు పరాయిదానిలాగానే చూశారు. వాళ్ళ ఇంట్లోని మనిషిగా నన్ను చూడనప్పుడు ఆ ఇంట్లో మనిషిగా నేను ఫీల్ అయిపోయి ఎలా వెళ్తాను? నాకు అంత సెల్ఫ్ రెస్పెక్ట్ లేదనుకున్నావా? నువ్వు ఎప్పుడూ ఇంతే, నాదే తప్పన్నట్టుగా మాట్లాడతావు. నా వైపు నుంచి ఒక్కసారి కూడా ఆలోచించవు నువ్వు. పద్మజకేం పాలు పోలేదు, అలాగే కూర్చుండిపోయింది. నర్మద లోపలికి వెళ్ళింది. దాని అర్థం పద్మజకి తెలుసు, డబ్బు కోసం. ఇంతకుముందు డబ్బు కావాలని అడిగేది, ఆ తర్వాత నీ పర్సు ఎక్కడుంది, ఎక్కడ పెట్టావు అనేది. రాను రాను తనే పర్సు వెతుక్కుని డబ్బు తీసుకోవటం మొదలెట్టింది. ఎంత తీసుకుంటుందో పద్మజకు తెలిసేది కాదు. అందుకని పద్మజ జాగ్రత్త పట్టడం మొదలెట్టింది. పర్సులో కొంచెమే పెట్టడం మొదలెట్టింది. ఏదో విధంగా వచ్చినప్పుడల్లా రెండు వందలు తక్కువ కాకుండా తీసుకుంటోంది. ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళాలంటే వెయ్యి, రెండు వేలు. రాను రాను సమస్య పెద్దగా అయిపోతోంది. పరిష్కారం ఏమిటో తెలియటం లేదు. అసలు పరిష్కారం దొరుకుతుందో లేదో అన్న భయం కూడా ఉంది. అన్నింటికీ తనే కారణం అంటే బాధగా కూడా ఉంటోంది. పర్సులో రెండు వందలుంటే తీసుకెళ్ళిపోయింది నర్మద. కనీసం వెళ్ళొస్తానని కూడా చెప్పలేదు.
ఆదివారం ఎప్పుడొస్తుందో కూడా గమనించే స్థితిలో తను లేదు. మామూలుగానే తయారవుతోంది. సగం వంట కూడా చేసేసుకుంది. పేపర్ హెడ్లైన్స్ చూద్దామన్నట్టుగా పేపర్ తీస్తే తెలిసింది. అందులో ఉన్న అనుబంధం చూసి ఆదివారం అని అర్థమైంది. ఏ వారమో పట్టించుకునే అంత బిజీగా అయిపోయింది జీవితం. కాదు, అంత అశాంతితో ఉంది. ఆదివారం అని తెలిసాక వచ్చిన నాలుగు రకాల పేపర్లు పత్రికలు ముందేసుకుని కూర్చుంది. కాసేపటికి తలుపులు తోసుకుని నర్మద లోపలికొచ్చింది. వచ్చింది. ఇక బుర్రపాడు చేస్తుంది. దీనికి వేరే ఏ పని లేదు. ఇది ఎలా ఇలా తయారైపోయింది ఏమిటో అర్థం అవట్లేదు. కనీసం ఏదో ఉద్యోగం తొందరగా వస్తేనైనా బాగుండు, బిజీగా ఉంటుంది అని అనుకుంటే మూడు నెలల నుంచి అది కూడా రావటంలా. కనీసం ఇంటర్వ్యూలు కూడా జరగలేదు. అసలు ఆ ప్రయత్నం చేస్తుందో లేదో తనైనా చూడాలి. ఉద్యోగం చేస్తే ఇల్లు పరిసరాలు ప్రశాంతంగా ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం కాదు. అందుకే ముభావంగా ఒకసారి నర్మదను చూసి పేపర్ చదవటంలో మునిగిపోయింది. తల్లి సంగతి తనకేం కొత్త కాదన్నట్టుగా ఆమె ఎదురుగా కూర్చుంది నర్మద. నిన్నొకటి అడుగుదామని ఇంత పొద్దున్నే వచ్చాను. పద్మజ తల ఎత్తి అడుగు అన్నట్టుగా తల ఊపింది. అర్జెంటుగా ఇల్లు కావాలి. నిర్వికారంగా కూతుర్ని చూసింది. ఇంటద్దె ఇచ్చుకుంటూ ఉంటే ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఉద్యోగం చెయ్యి, పెళ్లికి ముందు చేశావు కదా, అలాగే చెయ్యి. కష్టపడు, సంపాదించు. ఖర్చు పెట్టడం తెలిసినప్పుడు సంపాదించడం కూడా రావాలి కదా, అది తెలియాలి. నీ సోది తర్వాత, ముందు ఇల్లు కావాలి. చూసుకో. చూసుకో ఏమిటి? చూసుకో కాదు, కొనాలి. నన్ను అడగడం దేనికి? కొనాలంటే కొనుక్కో, అది నీ ఇష్టం. నర్మద కోపంగా తల్లిని చూసింది. మళ్ళీ వెంటనే మామూలుగా అయిపోయింది. నీకు జరిగింది చెప్పాలి. నాకేం చెప్పకు, పొద్దున పొద్దున్నే వచ్చి విసిగించకు. ఒక్కసారిగా కళ్ళంబడి నీళ్లు. అది చూసి పద్మజ చెలించింది. పాపం కూతురు తల్లితో కాకుండా ఇంకెవరితో చెప్పుకుంటుంది? చెప్పాలని అంటుంది. వినడానికి ఏం పోయింది? నిన్న రాత్రి ఈ ఇంటి విషయమే మా ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. అమ్మ వాళ్ళింట్లో ఉండనన్నావు కదా, ఇల్లు కొనమన్నాను. ప్రస్తుతం కొనను అన్నాడు. అసలు ఇల్లు ఎందుకు అన్నాడు. కొనాల్సిన అవసరం ఏముంది అన్నాడు. సరే, నువ్వు కొనకపోతే నేను కొనుక్కోగలను, మా అమ్మ నాకు కొనిస్తుంది అన్నాను. అయితే అందులో నువ్వే ఉండు, నేను ఉండను అన్నాడు. ఎలా ఉండవో చూస్తాను అన్నాను నేను. పిచ్చి పట్టినట్టుగా కూతుర్ని చూసింది. తల్లి చూపులను అసలు పట్టించుకోలేదామె. ఇంత జరిగాక నువ్వు ఫ్లాట్ కొనకపోతే నాకు చాలా అవమానం, నువ్వు ఇల్లు కొనాలి. బాగుంది, మధ్యలో నేను కొనటం ఎందుకు? నాకేం ఇంట్రెస్ట్? నీకు కావాలంటే కొనుక్కో. మమ్మీ అంత లైట్గా నీకు నీ సాయం కావాలి. పద్మజకు అర్థమైంది, కానీ అర్థం కానట్టుండిపోయింది. నా సాయం ఎందుకు మధ్యలో? నీకు కావాలంటే కొనుక్కో, లేకపోతే మానేయి, నన్ను లాక్కో. మధ్యలో నువ్వు లేకపోతే ఎలా? డబ్బు ఇవ్వాల్సింది నువ్వే. పద్మజ ఉలిక్కి పడింది. బెంగగా కూతుర్ని చూసింది. లోకంలో కొడుకులందరూ స్వార్థంతో ఉంటారన్న విషయం మీద ఎన్నో సినిమాలు కథలు వచ్చాయి. కొడుకులే కాదు, కూతుళ్ళు కూడా అంతే. అయినా స్వార్థానికి లింగభేదం ఏమిటి? డబ్బు కావాలంటే డబ్బు అవసరం వాళ్ళని అలా ప్రవర్తింపజేయిస్తుంది. కొంచెం డిగ్రీల్లో తేడా అంతే.
నర్మద తన పెంపకంలో ఈ తరం ప్రతినిధిగా పెరిగింది అనుకుంది. కానీ కాదు, నాలుగు వందల ఏళ్ల క్రితం కింగ్ లియర్కు అనుభవం కాలేదా? గుణసుందరి కథ సినిమా లేదా? అదే పునరావృతమైంది. కాలం ఏదైనా నైతిక విలువలు తగ్గుతూ ఉంటే, డబ్బు ఆశ ఎక్కువ అవుతూ ఉంటే ఆడపిల్లలు కూడా స్వార్థంతోనే ఉంటారు. తమాయించుకుంది. డబ్బా నేనెక్కడి నుంచి తెస్తాను? నా డబ్బు, నా రాబడి, నా ఖర్చులు అన్నీ నీకు తెలుసు. ప్రతిదీ నీకు చెప్పేదాన్ని. అన్నీ ట్రాన్స్పరెంట్. నేనేం దాచానో, ఎంత దాచానో, నాకెంత తెలుసో నీకు అంతే తెలుసు. అన్నీ తెలిసి నువ్వు నా నోటితో లేదని చెప్పించాలనా చెప్పు? నీ దగ్గర లేదని నాకు తెలుసు, ఉండదని కూడా తెలుసు. మరి తెలిసి అడగడం ఎందుకు? కానీ నాకు ఈ క్షణాన సాయం చేయగలదానివి నువ్వు ఒక్కతే. నేనా? నేనేం చేస్తాను? లోన్లు అవి నేను తీసుకోను, అది గుర్తుంచుకో. లోన్లు అవేం వద్దు, ఈ ఇల్లు అమ్మి. పద్మజకు నోట మాట రాలేదు, తేరుకుంది. నీకు మతిపోయిందా? ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా తెలుస్తోందా అసలు? బాగా తెలుస్తోంది. అయినా నువ్వు ఇప్పుడు ఇలా అంటావు కానీ తర్వాత నువ్వే అంటావు మంచి పని చేశావు అని, తెలుసా? కళ్ళెగరేస్తూ అంది. అలాగా? పూర్తిగా చెప్పు, అది మంచి పనో అవునో కాదో నేను చెప్తాను. ఈ ఇల్లు సెంటర్లో ఉంది. చుట్టుపక్కల మంచి స్కూళ్ళు, కాలేజీలు ఉన్నాయి. స్పెషాలిటీ ఆసుపత్రులు, కంప్యూటర్ సెంటర్లు, ఆఫీసులు, దుకాణాలు, బజార్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ ఇంటికి మంచి ధర పలుకుతుంది. అమ్మితే ఆ వచ్చే డబ్బుతో రెండు ఫ్లాట్లు వస్తాయి, నీకొకటి నాకొకటి. దానితో సమస్య పరిష్కారం అయిపోతుంది. ఏం బాగుందా? బాగోలేదు. ఇక్కడ ఈ ఫ్లాట్కి, ఇక్కడ పరిసరాలకి, ఈ జీవితానికి అలవాటు పడ్డాను. డాక్టర్లు కూడా తెలిసిన వాళ్లే. నీ గురించి నా గురించి వాళ్లతో వైద్యం చేయించుకున్న వాళ్ళమే. ఇంకా కింద ఉన్న షాపుల వాళ్ళు, పైన ఉన్న ఫ్లాట్లలో వాళ్ళు అంతా ఒక కుటుంబంలా ఉన్నాం, ఉంటున్నాం. అలాంటిది అన్ని విధాలా సౌకర్యంగా ఉన్న ఈ ఇల్లు వదిలి వేరే వెళ్ళటానికి నేను ఇష్టపడను, నేను ఊహించలేను. ఇవాళ ఇలా మాట్లాడినా నా కోసం ఒప్పుకుంటావులే, నా సుఖశాంతులు కోరుకునేదానివి నువ్వు, ఆ సంగతి నాకు తెలుసు. సరేలే, ఇక ఈ చర్చని ఇక్కడితో ఆపేద్దాం, దీని గురించి ఇంకా మాట్లాడకు. సరే మమ్మీ, నేను చెప్పాల్సింది చెప్పాను, నేను మాట్లాడటం అయిపోయింది, నువ్వు ఆపమన్నావు. కానీ చర్చ ఇప్పుడే మొదలైంది, ఇది ఇంకా ఆగే ప్రసక్తే లేదు. తల్లిని చూసి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు పద్మజలోని రక్తాన్ని మరిగించింది. కొలీగ్ శేషగిరిరావు గుర్తొచ్చాడు. అదృష్టవంతులు మీరు, మీకు ఆడపిల్ల. ఆడపిల్లలకి తల్లిదండ్రుల మీద కాస్త పేగు ప్రేమ ఉంటుంది. మగపిల్లలు ఎప్పుడూ వాళ్ళ కంఫర్ట్స్ చూస్తారు. చిన్నగా ఉన్నప్పుడు అంతే, పెద్దయ్యాక కూడా అంతే. స్వార్థం ఎక్కువ. పాపం అమ్మ నాన్న అంటూ తెగ ఫీల్ అయిపోతారు ఆడపిల్లలు. కానీ శేషగిరిరావు అభిప్రాయం తప్పని అనిపించింది. కావాలి అన్న కోరిక బలంగా ఉంటే, స్వార్థంతో ఉంటే కూతురైనా కొడుకైనా ఒకటే. నిజానికి నర్మద కూతురే అయినా కొడుకును పెంచినట్టే పెంచింది. ఆ తేడా అసలు తెలియనివ్వలేదు.
శేషగిరిరావుకి తనే ఒక సలహా ఇచ్చింది. కొడుకు కోసం మీ సేవింగ్స్ అన్నీ ఇచ్చేయకండి. రిటైర్ అయ్యాక మీకు ఒక జీవితం ఉంటుంది. దాని గురించి కూడా మీరు ఆలోచించుకోవాలి. మీరు కూర్చున్న కొమ్మని మీరే నరుక్కోకండి. ఇప్పుడు మీ ఇద్దరు అబ్బాయిలు అలాగే అంటారు. ఆ తర్వాత మీ సంగతి పట్టించుకుంటారన్న నమ్మకం నాకు లేదు. మీకు మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి. ఎప్పుడైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే ఏం చేస్తారు? వాళ్ళనని లాభం లేదు. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. రిటైర్ అయ్యాక డబ్బు ఒకటే పెద్ద నిజమైన తోడు. ఆ తోడు పిల్లల కన్నా ఎక్కువ అని ఆ రోజున హితబోధ చేసింది. అలాంటిది ఈ రోజున తనకే ఆ పరిస్థితి ఎదురైంది. ఏమిటి చేయటం? ఇప్పటి నుంచి అమ్మితే ఎలా? ఆ మర్నాడు సాయంత్రం వచ్చింది నర్మద. కూరలు అవి నా కోసం కూడా చేయి, ఇంటికి తీసుకెళ్తాను. ఇది వరకు తీసుకెళ్ళిన డబ్బాలు తెచ్చావా? నీ డబ్బాలు ఎక్కడికి పోతాయమ్మా, ఈసారి తెస్తాలే. పద్మజ వంటింట్లోకి వెళ్ళింది. కాఫీ కలిపి నర్మదకిచ్చి తానొకటి తీసుకుంది. ఇన్ని ఏళ్ళు నిన్నొక చిన్న పిల్లని చూసినట్టుగా చూశాను. నీకేమీ తెలియదనుకున్నాను. ఇన్నేళ్లు నిన్ను ఆలోచించనివ్వకుండా చేశానేమో, నా బుర్రలో నీ బుర్ర పెట్టేశానేమో. అందుకే కదా ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. అందుకే ఈ నిర్ణయం. రెండు ఇళ్ళు వస్తాయి, ఒకటి నీకు ఒకటి నాకు అని. డబ్బు మిగులుతుంది, అది నీకు. ఈ పద్ధతిలో నువ్వు కుషు, నేను కుషు. ఓకే, సంతోషంగా ఉంటుందా? పద్మజ తల అడ్డంగా ఊపింది. సంతోషం బాధ అన్నది తర్వాత, అమ్మాలా వద్దా అన్నది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. నర్మద కోపంగా చూసింది. ఇంతవరకు వచ్చిన దాన్ని పాడు చేస్తావా? ఇంతవరకు వచ్చిన దాన్ని పాడు చేయటం ఏమిటి? ఆలోచన నీది, నాది కాదు. కోపంగా అడ్డంగా తల ఊపింది. నువ్వు చాలా సెల్ఫిష్. నా జీవితం గురించి నీకేం బాధ లేదు, నా ఆనందం అక్కర్లేదు. ఇల్లో ఇల్లు అని కొట్టుకుపోతున్నావు. ఏం చేస్తావు? పోయేటప్పుడు కట్టుకుపోతావా? పద్మజకు నోట మాట రాలేదు. నర్మద ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా గమనించలేదు. రాకేష్కు ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచించి చివరికి ఫోన్ చేయటానికి నిర్ణయించింది. రాకేష్, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి. ఇల్లు కొనే ఆలోచన ఉందా? లేదు. మరి నా ఇల్లు అమ్మమని నర్మద అంటోంది. ఆలోచనను మానుకోమని చెప్తావా? ఇది మీ ఇద్దరి మధ్య నడుస్తున్న విషయం, ఇందులో నన్ను ఇరికించద్దు. సారీ, నా ఉద్దేశం అది కాదు. మధ్యలో నిన్ను చిక్కుల్లో ఉంచాలని చెప్పటం లేదు. ఇన్నేళ్లు నర్మద మీద ప్రేమతో నేను గుర్తించలేదు. ఇప్పుడిప్పుడే దాని తత్వం తెలుస్తోంది. నేను తెలుసుకునేసరికి సమయం మించిపోయింది. ఇప్పుడు నర్మదను ఒక భర్తగా మార్చగలవేమోనని ఫోన్ చేశాను. <laughs> జోక్, పెద్ద జోక్. అది నా చేతుల్లో ఉంటే నర్మద మా ఇంట్లోనే ఉండేది. నర్మదకు నిలువెల్లా గర్వం. మా ఇంట్లో అందరినీ పూచిక పుల్లలా తీసి పారేస్తుంది. డామినేట్ చేయటానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి దానికి వాదన. ఈ గొడవలు భరించలేక నర్మద వేరే వెళ్ళిపోదామంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అమ్మయ్య అనుకున్నారు.
నాకు ఇష్టం లేదంటే వాళ్ళు వెళ్ళమని అని ఎన్నోసార్లు అంటేనే వేరొచ్చాం. వేరొచ్చేశాక ఖర్చులు పెరిగాయి. అనవసరమైనవి అని కూడా ఆలోచించకుండా కనపడ్డ వల్ల కొనేస్తుంది. అందుకే డబ్బు ఇంట్లో పెట్టడం లేదు. నాకు తెలుసు ఆమె మీ దగ్గర తీసుకుంటోందని. ఉద్యోగంలో చేరితే కొంత సమస్య తీరుతుంది. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళకి నర్మద రెజ్యూమ్ ఇచ్చాను. ఏమైనా కానీ నర్మద మారకపోతే కష్టం. భరించలేని స్థితికొచ్చేస్తే పర్యవసానం చాలా అసహ్యంగా ఉంటుంది. అసలు నాకెంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అసలు ఈ నిర్మ నర్మదని నేను ఎలా ప్రేమించానా అని. నాకు అసలు ఏం కనిపించింది? ఇప్పుడు అయిపోయిన దాని గురించి కాదు, కానీ ముందు ముందు ఏమవుతుందో అనేది అంటూ టక్కున ఫోన్ పెట్టేశాడు. వెంటనే నర్మదకు ఫోన్ చేసి ఆ సాయంత్రం ఇంటికి రమ్మనమని అంది. నర్మద వచ్చింది. నర్మద వెనకాల రాకేష్ కూడా వచ్చాడు. మీ అమ్మాయికి ఏం చెప్తారో చెప్పుకోండి, ఈ మొండిదాన్ని నేను భరించలేను. నా ముందే మా అమ్మకు చెడుగా చెప్తావా? రాకేష్ తడబడ్డాడు, తమాయించుకున్నాడు. నేను అన్న దాంట్లో అబద్ధం ఏమైనా ఉందా? మా అమ్మతో, వదినతో, చెల్లెలతో రోజు గొడవ పడేదానివి కదా. విడిగా ఉన్నాం, అయినా గొడవే. సంతోషంగా ఉన్నావా? ఎలా ఉంటాను? అక్కడ ఉన్న నాళ్ళు మీ వాళ్ళతో పోల్చావు, ఇక్కడికి వచ్చినా తగ్గలేదు. మా వదిన ఎంత చక్కగా ఆఫీస్కి వెళ్తుందో, బాబుని చూసుకుంటుందో నాకు తెలియదనుకోకు. మీ అమ్మ, వదిన, చెల్లెలు ముగ్గురు ఒక పార్టీ. అసలు నేను ఇలా అవటానికి కారణం మీ వాళ్లే, మీరు, మీరందరూ. కూతురు అంటున్నది వింటున్నాక పద్మజకు కూతురు తప్పు కనపడలేదు. రాకేష్ కోపం వచ్చింది. మా వాళ్ళనంటావా అంటూ ఒక రెండు అడుగులు ముందుకేశాడు. బాధ పెడితే అన్నా, బాధ పెట్టారు కాబట్టి అన్నాను. ఒకసారి కాదు వంద సార్లు అంటాను, ఏం చేస్తావు చెప్పు అంటూ నర్మద రెండు అడుగులు ముందుకెళ్ళింది. ఇద్దరూ కొట్టుకుంటారా అని పద్మజ కనిపించింది. నర్మదను వెనక్కి లాగుదామన్నట్టుగా నర్మద వెనక్కి వెళ్ళింది. అంతకన్నా ముందే రాకేష్, నీ అహంభావ ప్రవర్తనకి వాళ్ళనంటావా అంటూ నర్మద చెంప మీద కొట్టాడు. ఎడంచేత్తో నర్మద చెంపని తడుముకుంటూ తల్లిని చూసింది. పద్మజ అవాక్కైపోయింది. ఇదేమిటి ఇలా జరుగుతోంది? నర్మద ఒక్కసారిగా నేల మీద కూలబడిపోయింది. చేతులు మొహానికి అడ్డు పెట్టుకుని ఏడవడం మొదలెట్టింది. పద్మజ కింద కూర్చోలేక కుర్చీలో కూర్చుని నర్మద భుజం మీద చెయ్యి వేసింది. నర్మద చెయ్యిని విసురుగా తోసేసింది. ఆ బలానికి పద్మజ కుర్చీలోనే వెనక్కి వాలిపోయింది. ఆమె ఏడుపు చూసి రాకేష్ కొంచెం తగ్గాడు. ఆమెను ఓదార్చడం కోసం అన్నట్టుగా ముందుకెళ్ళాడు. అడుగు ముందుకేయకు, నువ్వెందుకు వస్తున్నావో నాకు తెలుసు, కొట్టడానికి వస్తున్నావు. అవును నాకు తెలుసు, భర్తవి కదా, కొట్టే హక్కు ఉందనుకుంటున్నావా? నేను నీకు అవకాశం ఇవ్వను అంటూ గట్టిగా అంది. పద్మజ భయపడింది. ఏం జరుగుతోంది? ముందు నర్మదనైనా వెనక్కి తగ్గమని చెప్పాలి. పరాయి పిల్లాడు రాకేష్కి చెప్పటం బాగుండదు. నర్మదా ఊరుకో. ఒక్కసారి తల్లిని తీవ్రంగా చూసింది. అను, నువ్వు కూడా నన్నే అను. నువ్వు నన్ను సపోర్ట్ చేయాలి, కానీ నన్నే ఊరుకోమంటున్నావు. నువ్వు చెప్పాల్సింది రాకేష్కి. నువ్వు ఒక్కదానివే తక్కువయ్యావని అనుకున్నా, ఇప్పుడు అది కూడా పూర్తయిపోయింది. పద్మజ విసుగ్గా కూతుర్ని చూసింది. చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా తెలుస్తోందా? నాకే ఇంత కోపం వస్తుంటే రాకేష్కి రావటంలో తప్పేం లేదు. నాకే ఓ రెండు వేయాలనిపిస్తోంది నిన్ను.
ఒక్కసారి లేచింది. మీతో నాకు మాటలేంటి మమ్మీ, నువ్వు ఆ రాకేష్ వైపే మాట్లాడుతున్నావు కదా, మీ మొహాలు నేను చూడను అంటూ పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంది. ఈ హఠాత్ చర్యకి ఇద్దరూ భయపడిపోయారు. ఒక ఐదు నిమిషాల వరకు ఇద్దరిలోనూ కదలిక రాలేదు. ఆ తర్వాత ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. భయం, ఆందోళన ఒకళ్ళ మొహంలో మరొకళ్ళు గుర్తించారు. మరో రెండు నిమిషాలు అలాగే ఉండిపోయారు. ఒక్కసారిగా పద్మజ లేచి తలుపును మెల్లగా కొట్టింది. జవాబు రాలేదు. లోపల నుంచి జవాబు లేదు, అలికిడి కూడా లేదు. లోపల ఏం చేస్తోంది తనలో తనే అనుకుంటున్నట్టుగా అంది. రాకేష్ కూడా ఆ మాటలు విన్నాడు. వెంటనే తలుపు తట్టాడు. కాళ్లల్లో వణుకు, గుండెల్లో దడ ఒక్కసారిగా పద్మజలో పుట్టాయి. భయంగా రాకేష్ను చూసింది. లోపల మందులు అరుంది. అందులో జలుబు మందులు, దగ్గు మందులు, ఎలర్జీ మందులు ఉన్నాయి. వాటన్నిటివి సైడ్ ఎఫెక్ట్ నిద్ర. ఆ సంగతి కూతురుకు కూడా తెలుసు. అవి ఏమైనా వేసేసుకుంటుందా? తలుపు తీ నర్మదా. తలుపు గట్టిగా కొట్టింది. రాకేష్ పిచ్చి చూపులు చూస్తూ భయంగా తలుపు కొట్టాడు. సమాధానం లేదు. బయటికి రా, తలుపు తీ. పద్మజ బతిమాలింది. ఆ గదిలో మంచం ఉంది. మంచం ఎక్కితే ఫ్యాన్ అందుతుంది. అది వేసుకున్న డ్రెస్సు చున్నీ ఉందా లేదా? రాకేష్, నర్మద చున్నీ వేసుకుందా? అనుమానంగా అంది. ఉంది అన్నట్టు తల ఊపాడు. ఇంకా భయం వేసింది. ఆ భయం చూసి రాకేష్కి ఏం చేయాలో తెలియలేదు. ఏదైనా అఘాయిత్యం చేస్తే ఎలా, ఏం చేయాలి? పద్మజకొచ్చిన భయం రాకేష్కొచ్చింది. రాకేష్ కూడా తలుపు కొట్టడం మొదలెట్టాడు. ఇద్దరూ పిలుస్తూ తలుపు కొడుతున్నా లోపల నుంచి సమాధానం రాలేదు. వినపట్టం లేదా? రాకేష్కి ఏం చేయాలో తెలపట్టు తెలియటం లేదు. రెండు చేతులు తల మీద ఉంచుకుని తలను వాల్చాడు. గుండె నొప్పి వస్తుందేమో అనిపించింది పద్మజకి. కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటే కుర్చీలో కూర్చుంది. ఈ ఇల్లు తనేమైనా కట్టుకుపోతుందా? తన వెంట రాదు కదా. అలాంటప్పుడు ఈ ఇంటి మీద తనకెందుకు అంత ప్రేమ? ఇల్లు అమ్మటం ఎందుకు? వాళ్ళిద్దరినీ ఈ ఇంట్లోనే ఉండమంటే సరి. అంతగా రాకేష్ ఇష్టపడకపోతే అమ్మేసి రెండు ఫ్లాట్లు తీసుకుంటే సరి. ఆ ఆలోచన రాగానే కూతుర్ని బతిమాలడానికి సిద్ధమైంది. తలుపు కొట్టింది. కొంచెం గట్టిగానే కొట్టింది. నర్మద, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నువ్వు కోరినట్టుగానే ఈ ఇల్లు అమ్మేద్దాం. ఇద్దరం చెరో ఫ్లాటు తీసుకుందాం. ఇంకా బయటికి రా. రాకేష్ కూడా నిన్నేం అనడు. ఇంకా తలుపు తీ. రాకేష్ ఏమీ అనలేదు. అలా అన్న పద్మజ వైపు చూడలేదు. రాకేష్, నువ్వు కూడా పిలు ప్లీజ్, సారీ చెప్పు. విధి లేక రాకేష్ తలుపు కొట్టాడు. సారీ నర్మదా, సారీ చెప్తున్నాను, ఇక బయటికి రా. లోపల నుంచి సమాధానం లేదు. ఇది మంచి పని కాదు. ఇంట్లో వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తోంది. పద్మజకు తన మీద తనకే జాలేసింది. రాకేష్ను చూస్తే భయం వేస్తోంది. దీన్ని గదిలోంచి బయటికి రప్పించాలంటే తమ ఇద్దరి వల్ల కావటం లేదు. తలుపు బద్దలు కొట్టాల్సిందే. ఇంతలో తలుపు గడియ తీసిన శబ్దం వినిపించింది. తలుపు తెరుచుకుంది. తలుపు తీసి నర్మద మంచం మీద పడుకుండిపోయింది. ఏమీ జరగనందుకు ఊపిరి పీల్చుకుంది. కానీ కూతురు మొహం చూసి చూడగానే కోపం మరింత పెరిగింది. కానీ ఈ సమయంలో అనటం బాగుండదు, ఇంకా రెచ్చగొట్టినట్టు అవుతుందనిపించింది.
పంతం నెగ్గించుకోవటం దానికి చిన్నప్పటి నుంచి అలవాటు. ఇది వరకు కోపం వచ్చినా పోనీ లేని ఊరుకుంది. నర్మద పూర్తిగా స్వార్థపరురాలే, తను క్షమించేసింది. కానీ రాకేష్ ఈ ఇల్లు అమ్మేస్తే దానికి ఆనందం, దానికి ఒక ఫ్లాట్ కొనిస్తే అది దానికి సంతోషాన్ని ఇస్తుంది. తనంత తెలివైన వాళ్ళు లేరన్న గట్టి నమ్మకం ఉండేది. ఇప్పుడు అది తనను వదిలిపోయింది. నిద్ర, మనశ్శాంతి నర్మద లాగేసింది. ఏమనాలో తెలియని పరిస్థితి. గొంతు దగ్గర దుఃఖం, కన్నీళ్లు రెప్పల దగ్గర కన్ఫ్యూజన్. ఏం చేయాలి? నర్మద, రాకేష్ ఒకళ్ళనొకళ్ళు ఏం చూసి ప్రేమించుకున్నారు? మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారా? లేకపోతే వయస్సు ఓ చోట పనిచేస్తూ ఉండటం వలన కానీ, కలిసిమెలిసి తిరిగి షికార్లు చేయటం వలన కలిగిన ఆకర్షణ ప్రేమ అనుకున్నారా? ఇప్పటి పరిస్థితి చూస్తే వీళ్ళ ప్రేమ నిజమైంది అని అనిపించటం లేదు. వీళ్ళకి ప్రేమ ఒక కాలక్షేపం అయింది. పెళ్లిని ఒక అగ్రిమెంట్గా భావించారా? ఈ బంధం ఒక సోషల్ నీడ్ అనుకున్నారా? ఈ ప్రపంచం ఒక పెద్ద మార్కెట్లా తయారవుతుంటే వీళ్ళది ఓ యాంత్రిక సంబంధం లాంటిదా? తెలియని జీవితంలోకి ఊహల్లో తేలిపోతూ వెళ్ళిపోయారు. ఈ రోజున చేదు అనుభవాలు జీర్ణించుకోలేనివి ఎదురవుతుంటే వాస్తవం ఎలా ఉంటుందో తెలుస్తూ ఉంటే పిచ్చి పట్టినట్టుగా ఉంటున్నారు. శేషగిరిరావు జ్ఞాపకం వచ్చాడు. కూర్చున్న కొమ్మను నరుక్కోకండి, మీకు ఎలా గడుస్తుందని అనుకుంటున్నారు? శేషగిరిరావు తల అడ్డంగా ఊపాడు. పెద్దరికం నిలుపుకోవాలని వాడు అడిగింది ఇవ్వాలి. మీకు మరి మీకెలా? బాల్యానికి యవ్వనానికి ప్రాధాన్యం ఇచ్చాం అంతే. ప్రాధాన్యం జీవితానికి కూడా ఇస్తే అన్నిటినీ నెగ్గుకు రాగలరు. అన్ని సవాళ్లను ఎదుర్కోగలిగే యోగశక్తి వస్తుంది. అప్పుడు వయసు పైబడితే అన్న ప్రశ్నకు జవాబు పెద్దరికం అవుతుంది. ఆ పెద్దరికం కొన్నిటిని చూడనట్టు చేస్తుంది, కొన్నిటిని వినపడనట్టుగా చేస్తుంది, కొన్నిటికి నోరు మూసుకోమంటుంది. అన్యాయం అనిపించదా? అన్యాయం ఏమిటో, ప్రపంచంలోని బంధాలు నిలుస్తున్నవి ఈ రాజీల వల్లే. రాజీ పడాలి ఎక్కడో అక్కడ, లేకపోతే ముందుకెళ్దామని అనుకుంటాం కానీ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ ఉండరు. అలాంటి బాధల కన్నా రాజీ పట్టం నయం కదా. శేషగిరి మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. అంతేనా? నర్మద పంతం సాగాల్సిందేనా? రాకేష్, పేపర్లో ప్రకటన వేయించు, నేను కూడా చెప్పి పెడతాను అంటూ లేచింది లోపలికెళ్ళటానికి. మమ్మీ వద్దు, అప్పుడే ఆ నిర్ణయానికి వచ్చేయద్దు. రాకేష్ కళ్ళల్లో కోపం, అసహ్యం. పద్మజ కూతురు కేసు చూసింది. మళ్ళీ ఏం గొడవ పెడుతుందో. చాలా మెల్లగా వచ్చి కూర్చుంది నర్మద. నాకు నెల తప్పిందనిపిస్తోంది. ఈ గొడవల్లో దాని సంగతి పట్టించుకోలేదు. ఇప్పుడు గదిలో పడుకుని ఆలోచిస్తుంటే హఠాత్తుగా గుర్తొచ్చింది. ఎటో చూస్తూ అంది. నోట మాట రాక రాకేష్ నర్మదను చుట్టం మినహా మరేం చేయలేకపోయాడు. ఇది దేవుడు చేసిన కుదిర్చిన తాత్కాలిక రాజీ, శాశ్వత పరిష్కారం అవుతుందా? అది సంతోషకరమైన వార్తే. కానీ ప్రస్తుత స్థితి నుంచి తేరుకోవటానికి సమయం పడుతుందని ఆ ఇద్దరికీ తెలుసు. అందుకే నిశ్శబ్దంగా ఉండిపోయాడు రాకేష్. పద్మజకి తెలుసు ఆ నిశ్శబ్దం సుఖాంతానికి సంకేతమని. ఈ సమస్యకి ఇన్నాళ్ళు ఉక్కిరిబిక్కిరి చేసిన సమస్యకి పరిష్కారం దేవుడు ఇలా చూపించాడా? దీన్ని అంగీకరించినట్టుగా రాకేష్ మౌనం చెప్తోంది. రాకేష్ అంగీకరిస్తే తనకు సంతోషమే.
ఈ లోకం చూడని గుడ్డు, ఆకారం పూర్తిగా దాల్చని గుడ్డు, ఈ గుడ్డు సమస్యకు పరిష్కారమైనందుకు పద్మజ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఇన్నాళ్లు కోల్పోయిన ప్రశాంతత పొందబోతున్నందుకు ఆనందం కలిగింది. ఈజీ ఏ ఎప్పటికీ ఉంటుందా ఇది? ఈ మాతృత్వం పెద్దరికాన్ని తెస్తుంది. పెద్దరికం నర్మదను మారుస్తుందా? ఓ తల్లిగా తను ఓడిపోయింది. మరి నర్మద తల్లిగా మారబోతోంది. ఆమె అహంకారం మాతృత్వాన్ని ఓడిస్తుందా, గెలిపిస్తుందా? అదండి కథ. ఈ కథ చివరికి ఆమన్న ఒక్క మాట చాలండి, ఓ తల్లిగా తను ఓడిపోయింది. మరి నర్మద తల్లిగా మారబోతోంది. ఆమె అహంకారం మాతృత్వాన్ని ఓడిస్తుందా, గెలిపిస్తుందా అని. అంటే ఆమె ఏం చేసిందో, ఆమె ఎక్కడ తప్పు చేసిందో అంతా ఆ తల్లికి తెలుసు. కానీ చెప్పుకోలేకపోయింది కూతురికి. ఎందుకంటే కూతురు మనస్తత్వం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కావాలంటే ఇలా తలుపులు వేసుకుని బెదిరించే తత్వం అన్నమాట. సో దాని మీద ఆమె ముందుకు వెళ్ళలేకపోయిందేమో మేబీ. కానీ ఏది ఏమైనా అది చిన్నప్పటి నుంచి గనక ఆమె, అంటే వాళ్ళ ఆయన లేరు కాబట్టి చిన్నప్పటి నుంచి ఆమె అలాగే పిల్లని జాగ్రత్తగా పెంచి ఉన్నట్టయితే, అన్నీ చెప్పుకుంటూ మంచి చెప్పుకుంటూ వస్తే ఆ పెంకితనం అనేది ఆ పిల్లలో లేకుండా ఉంటే అసలు ఈ కథ ఉండేది కాదు. మనం ఎలాగా వినేవాళ్ళము కాదు, చదివేవాళ్ళము కాదు. కానీ అలా ఉంటే బాగుండేది. ఎందుకంటే అటు ఆ ఫ్యామిలీ బాధపడకుండా, ఇటు ఈ ఫ్యామిలీ బాధపడకుండా, ఎవ్వరూ బాధపడకుండా కథ సుఖాంతం అయ్యేది. కానీ ఎందుకో చివరిదాకా వచ్చినా ఎక్కడో ఇంకా ఎక్కడో కొద్దిగా లోటు అనిపిస్తుంది నాకైతే. ఓకే, అది ఎందుకని అలా అనిపిస్తుంది అంటే, ఈ ఆనందం అనేది ఎప్పటికీ ఉంటుందా అనేది తల్లికి భయం వేస్తుంది ఇప్పటికి కూడా. ఈ చిన్న పరిష్కారం చూపించారు తాత్కాలికంగా, కాకపోతే ఇది ఇలాగే ఉంటుందా ఎప్పటికీ అంటే చెప్పలేం. కానీ ఈ మాతృత్వం పెద్దరికాన్ని తెస్తుంది కాబట్టి పెద్దరికం నర్మదను మారుస్తోంది అనుకుంటోంది ఆమె. కానీ పెద్దరికం కూడా ఒక్కొక్కసారి పెద్దరికంలో కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి కదా, మనం చూస్తూనే ఉంటాం. సో అది మారుతుంది అనేది మనం పక్కాగా క్లారిటీగా మనం తెలియదు. కానీ ఆ తల్లి అనుకుంటోంది. కానీ ఆమె కూడా క్లియర్గా గుర్తించింది తను ఓడిపోయింది అని. మరి ఇప్పుడు ఏమైనా సరే కనీసం ఆ అహంకారం, ఆ మాతృత్వం వలన ఏమన్నా తగ్గించుకుంటుందా అనేది చూడాలి. ఏదేమైనా గంటి భానుమతి గారు నిజంగా ఒక మంచి కథను అందించారు. అసలు ఎన్ని ట్విస్ట్లో కథలో ఆ క్యారెక్టర్, ఆ పాప క్యారెక్టర్ అంటే ఆ కూతురు క్యారెక్టర్ నిజంగా తీర్చిదిద్దిన తీరు అద్భుతం అసలు నిజంగా. ఎందుకంటే ఆ పాత్రలో ఎన్నో డైమెన్షన్స్, చాలా డైమెన్షన్స్, ఆ క్యారెక్టర్ కంటిన్యూస్గా మారిపోతూ ఉంటుంది అసలు. ఆ కదలికలు కూడా ఆమె తెచ్చే కదలికల వల్లే ఆ స్టోరీ అంతా నడిచింది యాక్చువల్గా. సో అలాంటి ఆ క్యారెక్టర్ని ఆమె పట్టు సడలకుండా రాయగలిగారు నిజంగా.
అది చదువుతుంటే నాకే ఎంతో ఒక ఉద్వేగం అనేది వచ్చిందనమాట. నేను అసలు ముందు ఆ కథ చదివినప్పుడు ఎమ్మటే ఆమె దగ్గర పర్మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు నేను అనుకున్నది కూడా అదే, ఈ కథ నాకు అవకాశం ఇస్తే బాగు, నేను చదవాలి నా సీరియల్ నా ఛానల్లో అని చెప్పని. ఎందుకో అలాంటివి చదవాలంటే కొంచెం ఇదిగా ఉంటుందన్నమాట, హ్యాపీగా సంతోషంగా ఓ మంచి స్టోరీ అందించాము అనేది ఉంటుంది మనకి. ఏదేమైనా మరొక్కసారి భానుమతి గారికి ప్రణామాలు. మీరు గనక నాకు ఈ అవకాశాన్ని ఇవ్వకపోతే నేను ఈ సీరియల్ చదివేవాడినే కాదు. Thank you అమ్మా, thank you. మీ అందరికి కూడా thank you very much మీరు అందరు ఇస్తున్న సపోర్ట్కి. ఇలాగే మీరు ప్రతి కథని కూడా ఒక కనీసం ఒక ఐదు వేలు పదివేలు మంది అలా చూస్తూ ఉంటే ఏమిటంటే మనకు రచయితలు కూడా మన చేతికి ఇవ్వటానికి ఇష్టపడతారు, ఒక ఒక సీ ఒక కథ ఇవ్వటానికి. అలాంటి మంచి మంచి కథలు మీకు ఇంకా నేను అందియాలంటే మీరు నాకెంతో ప్రోత్సాహం ఇవ్వాలి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ శ్రీనివాస్ని మీరు చూస్తే మీ శ్రీనివాస్ ఇంతకంటే మంచి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంతో మంచి మంచి రచయితలు ఉన్నారు మన తెలుగులో, వాళ్ళందరి కథలు వినడానికి ప్రయత్నం చేద్దాం మంచివి. Thank you.